మహబూబాబాద్ జిల్లా నడివాడ గ్రామంలో అంగన్వాడీ పూర్వ ప్రాథమిక పాఠశాలను MLA మురళీ నాయక్ ప్రారంభించారు. అంగన్వాడీ విద్యార్థులకు యూనిఫామ్లను అందజేశారు. అనంతరం MLA మురళీ నాయక్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను మూసివేసే ప్రయత్నం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పేదవాడికి విద్యను అందించే విధంగా పరిపాలన సాగిస్తుందని MLA అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, నడివాడ అంగన్వాడీ టీచర్స్, మైదాం స్వరూప, అంగన్వాడీ టీచర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
డిడబ్ల్యూ గారు
Madam
నేను తీస్తాలే. కొట్టు ఒకటి. నువ్వు నాకు వీడియోలు పెట్టవా?
ఒక్కొక్క సెంటర్లో ఫార్టీ థౌసండ్ వచ్చింది సార్ గవర్నమెంట్.
ఫోటోలు తీసుకుంటా పోతాను.
పెయింటింగ్స్గా ఎన్ని స్కూల్స్కి ఇస్తారు చేయబట్టండి.
సార్ ఇక్కడ చూడండి సార్.
ఫార్టీ సార్, డిస్టిక్లో ఫార్టీ సార్, మన ప్రాజెక్ట్లో టెన్ సార్.
తీసిన తీసిందన్న.
ఎగ్స్ అమ్ముతున్నారనే ఒక నెగిటివ్ మా రాకుండా మన ఎగ్స్ ఈజీగా ఐడెంటిఫై చేస్తామన్నమాట స్టాంప్స్ వేసి చేయడానికి ఉండదు.
స్టాంప్స్ వేసిస్తే వాళ్ళు బయట కూడా ఎక్కడ సేల్ చేయకూడదు.
బాలామృతం ప్లస్ కూడా ఉంటుంది సార్. షామ్ పిల్లలకి బాలామృతం ప్లస్.
అవును సార్, అది ఇక్కడ ఇక్కడ శామ్ లేరా?
ఇక్కడ స్టాక్ లేదు, స్టాక్ లేదు,
ఓకే. ఇది మురుకులు పిల్లలు, నో సార్, మురుకులు అని పిల్లలకి త్రీ ఓ క్లాక్ తినిపిస్తారు సార్.
స్టాక్ లేదు కదా.
బాగుంటుంది, మంచి protein food sir. Try చేయండి Sir.
Snacks item.
Snack evening త్రీకి అట్లా పెడతాం సార్. ఈ మిల్క్ మనము pregnant women, pregnant and lactating sir train అయ్యి ఉన్నారు సార్. టీచర్స్ అందరికి కూడా ట్రైనింగ్ ఇచ్చాము సార్.
సార్ ఇక్కడ చూడండి సార్, ఒకసారి అట్లా పట్టుకోండి. మేడం జరగమ్మా. సార్ సార్ చూడండి సార్.
మన మహబూబాద్ మండలంలోని నడివాడ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రీ స్కూల్ అంగన్వాడీ కేంద్రంలో ఈరోజు ఆ పెయింటింగ్ పూర్తి చేసి ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా పిలిపించినటువంటి మన డిఎస్ఓ మేడం గారు, అదేవిధంగా మన సిడిపిఓ గారు, అదేవిధంగా సూపర్వైజర్ గారు, మన స్థానిక టీచర్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు, అలాగే నా దైవ సమానులైనటువంటి నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ప్రీ స్కూల్స్ ఉన్నాయో, అంటే పుట్టిన పిల్లలు అప్పటి నుంచి వాళ్ళకి ఆరు సంవత్సరాల వరకు ఇక్కడ వాళ్లకు అక్షరాభ్యాసం చేసుకుంటూ మనం స్కూల్కి వాళ్ళను ప్రిపేర్ చేసే భాగంలోనే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆయా అంగన్వాడీ కేంద్రాలకు పెయింట్లు వేయాలని చెప్పేసి ప్రతి స్కూల్కి నలభై వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ డబ్బుతోనే ఇప్పుడు అన్ని పెయింటింగ్ వేసుకుంటూ పిల్లలకు ఆకర్షణీయంగా ఉండే విధంగా, పిల్లలు చూడగానే గుర్తుపట్టే విధంగా కొన్ని బొమ్మలను తీర్చుకుంటూ, అదేవిధంగా పిల్లలకు పోషకాహారాలు ఉండాలి అని చెప్పేసి రోజుకు ఒక గుడ్డు, అదేవిధంగా సాయంత్రం పూట స్నాక్స్ కూడా పిల్లలకు ప్రోటీన్ డైట్ ఇచ్చుకుంటూ వాళ్ళకు మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడే పెడతారు. పిల్లలకు చిన్నప్పటి నుంచే వాళ్ళ శక్తి సామర్థ్యాలు పెంచడానికి, వాళ్ళ ఆలోచన విధానం పెరగాలనే ఉద్దేశంతో అనేక ఆట వస్తువులను కూడా వాళ్ళకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే మన కార్పొరేట్ స్థాయిలో అంగన్వాడీ కేంద్రాలు కూడా అభివృద్ధి చెందాలి. ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు కూడా కార్పొరేట్ స్థాయి వైద్యం వాళ్ళకు ఉండాలి ప్రీ స్కూల్ పిల్లలకు అని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోటి ప్రభుత్వం ఇప్పుడు నిజంగా కూడా విద్య వైద్యానికే మొదటి పీట వేస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం. ఇక్కడ ఇక్కడ చాలా మంది అరవై ఆరు పిల్లలు ఉన్నారు. ఒక్కరు కూడా మహబూబాబాద్కి ప్రీ స్కూల్కి పోవట్లేదు సార్ అని చెప్తే నాకు నిజంగా నా గుండె ఉప్పొంగిపోయింది. ఎందుకంటే చాలా మంది తల్లులు వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పేసి కార్పొరేట్ స్థాయి స్కూల్లో పంపిస్తూ ఉంటే ఇక్కడ పిల్లలందరూ ఇక్కడ చాలా బాగా ఇక్కడ వాళ్ళకి ఆహారంతో పాటుగా వాళ్ళ ఆలోచన విధానం పెరిగే విధంగా వాళ్ళకి ఆట వస్తువులు ఇచ్చుకుంటూ పిల్లల్ని తమ సొంత పిల్లల్లాగా చూసుకుంటూ చాలా జాగ్రత్తగా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ఇక్కడ స్థానిక టీచర్, అదేవిధంగా మన సూపర్వైజర్ గారు, మన ఆయాలందరూ కష్టపడి పనిచేస్తున్నందుకు వారికి అందరికీ ప్రభుత్వం నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మనకి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి తొందరలో రాబోతా ఉంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే స్కూల్ అంటే నాలుగవ తరగతి నుండి ఇంటర్తో పాటుగా డిగ్రీ కూడా అదే క్యాంపస్లో ఉంటుంది. ఒకే ఒక స్కూల్లో అన్ని బీసీ కులాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పిల్లలందరికీ ఒకే క్యాంపస్లో విద్యాభ్యాసం ఉండే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక గొప్ప చారిత్రాత్మకమైన ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకురాబోతా ఉంది. అందుకే ఇప్పుడున్నటువంటి అంగన్వాడీ కేంద్రాలను మూడవ తరగతి వరకు పెంచాలని ఒక మంచి ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది. అందుకే మొదటి బాధ్యత మీది. చిన్నప్పుడు మొక్కను ఎలా తయారు చేస్తారో, ఎప్పుడైతే వంగితే దాన్ని చక్కగా మనం కర్రపుల్ల వేసి దానికి నిటారుగా నిలబడేటట్టుగా మనం ఎట్లయితే మొక్కను మనం తయారు చేస్తామో ఆ రకంగా పిల్లలను మంచిగా తీర్చిదిద్దే బాధ్యత మీది.
మీరు ఏ రకంగానైతే వాళ్ళు తయారు చేస్తారో నాలుగో తరగతిలో వాళ్ళకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అడ్మిషన్ దొరికి ఆ రకంగా అదే డిసిప్లిన్ తోటి వాళ్ళ జీవితం వాళ్ళు మంచిగా చదువుకుంటూ జ్ఞానవంతులై ప్రజలకు వాళ్ళకు ఒక సామాజికానికి వాళ్ళు సహాయపడే విధంగా వాళ్ళు తయారవుతారు. వాళ్ళు గొప్ప ఆదర్శాలతో మనం తీర్చిదిద్దాలని చెప్పి ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ డిడబ్ల్యూ మేడం గారికి, సూపర్వైజర్ గారికి, సిడిపిఓ గారికి, అదేవిధంగా టీచర్స్కి, పిల్లలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను.